తెలంగాణ ప్రత్యేక సంస్కృతికి ప్రతీకగా నిలిచే బోనాల పండుగలో ఇంటి ఆడపడుచులు సాక్షాత్తు అమ్మవారిని అలంకరించి కొత్త కుండలో బియ్యం, బెల్లం, పాలు కలిపి బోనం తయారు చేసి దానిపై పసుపు రాసి వేప కొమ్మలు కట్టి ఒక దీపం వెలిగించి ఊరేగింపుగా అమ్మవారికి సమర్పించడాన్ని బోనం పెట్టడం అంటారు. ఈ పండగకు మూల కారణం చరిత్రలో గాఢంగా నిక్షిప్తమై ఉంది. పూర్వం ఒక మహమ్మారి వ్యాధి ప్రబలన సందర్భంలో ప్రజలు గ్రామ దేవతలను ప్రార్థిస్తూ అమ్మవారికి భోజనం సమర్పించి బోనాలు పెట్టడం ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ ఆచారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వేడుకగా కొనసాగుతుంది. బోనాల పండుగ అంటే ఆడపడుచుల కోలాహలం, డప్పు మేళాలు, పోతురాజుల తాళపారాలు, విశేష ఊరేగింపులు ఇవన్నీ ఒక దేవి ఉత్సవానికి ప్రత్యేక మహిమను ఇస్తాయి. అయితే ఇందులో ప్రత్యేకంగా నిలిచే వ్యక్తిత్వం ఎవరిదంటే పోతురాజుదే. బోనాల పండగనే కాకుండా ఏ జాతర, ఏ కొలువు జరిగినా పోతురాజు లేకుండా ఊరేగింపు పూర్తి కాదని నమ్మకం ఉంది. ఎందుకంటే పోతురాజు గ్రామ దేవతలైన పెద్దమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మారమ్మల తమ్ముడు. దేవతల కోటకు కావలిదారుగా శివుని ఆజ్ఞ మేరకు పోతురాజు నియమితుడయ్యాడని పురాణ విశ్వాసం. ఈ కారణంగా పోతురాజు పసుపుతో శరీరం మొత్తం రాసుకొని కుంకుమ బొట్లు, గజ్జెలు, దప్పులతో భయంకరంగా అలంకరించి చేతిలో కొరడాలతో నృత్యం చేస్తూ ఊరేగింపుగా అమ్మవారికి ముందు నడుచుకుంటూ వెళతారు. పోతురాజు చేతిలోనూ కొరడా ఎవరికైతే తగులుతుందో వారికి అనారోగ్యం రాదని నమ్మకం. అందుకే భక్తులు ఆయనకు నమస్కారం చేస్తారు, ఆశీర్వాదం కోరుకుంటారు. పోతురాజు ఊరేగింపు సమయంలో కోడిని లేదా మేకపోతును మెడభాగంలో కొరికి రక్తాన్ని తాగడం చూస్తాం. దీనినే Gavu Pattadam అని అంటారు. ఇది అమ్మవారి ఆగ్రహం శాంతించేందుకు చేసే ఆచారం. రక్తాన్ని చూస్తే అమ్మవారు శాంతిస్తారని, జాతరకు హాని రాదని విశ్వాసం ఉంది. అందుకే బోనాలలో పోతురాజు ఉండటం ఒక సాంప్రదాయ భక్తి, ఒక గ్రామీణ ఆధ్యాత్మిక రక్షణ చిహ్నం. బోనాలు అంటే కేవలం పండుగ కాదు, ఆధ్యాత్మికత, శక్తి, సాంప్రదాయం, సమాజ సహకారం అన్నీ కలిపి ఒకటై వెలుగులోనికి వచ్చే సందర్భం. ఈ సందర్భంలో పోతురాజు పాత్ర భక్తి, భయానిరాస నివారణ, రక్షణ, ఆరాధనకు ప్రతీకగా నిలుస్తోంది.